వరుణం పితరముపససార అధీహి భగవో బ్రహ్మేతి తగుంభోవాచ తపసా బ్రహ్మ విజిజ్ఞాసస్వ తపో బ్రహ్మేతి మనసా జాతాని జీవంతే మనః ప్రయంత్యభిసంవిసంతీతి తద్విజ్ఞాయ పునరేవ వరుణం పితరముపససార అధి బ్రహ్మేతి వ్యజానాత్ ఆనందాధ్యేవ ఖల్విమాని భూతాని జాయంతే ఆనందేన జాతాని జీవారుణే విద్యా పరమే వ్యో మహాన్ భవతి ప్రజయా పశుభిర్బ్రహ్మ వర్చసేన మహాన్ కీర్త్యా న కంచన వసతౌ ప్రత్యాచక్షేత తద్వ్రతం ఏతద్వై మధ్యతోన్నగుం రాద్ధం మధ్యతోస్మాన్నగుం రాధ్యతే ఏతద్వై అంతతోన్నగుం రానుషే సమాజ్ఞా అథ దైవీ
పిశాచాః ఏతే భూమిభారకాः ఏతేషామవరో ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం మమోపాస్త సమస్త దుర్దక్షై ద్వారా శ్రీ పరమేశ్వర వరాహకల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే గంగా గోదావరి మధ్య ప్రతిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః. మీ గోత్రాలు నామధేయాలు ఒకసారి తలుచుకోండమ్మా. మీ గోత్ర భక్తి జ్ఞాన జాగ్రత్త స్వప్న సుషుప్తి అవస్థాసురహసి ప్రకాశేచ జ్ఞానతః అజ్ఞానతశ్చ మయాకృత సమస్త పాపక్షయార్థం నవగ్రహ దోష పరిహారార్థం మనోవాంఛాఫల సిద్ధ్యర్థం పుత్రపౌత్రాభివృద్ధ్యర్థం వ్యాపారాభివృద్ధ్యర్థం వ్యవసాయాభివృద్ధ్యర్థం ఉద్యోగాభివృద్ధ్యర్థం సర్వదేవతాతీత స్వరూప సర్వయంత్ర స్వరూప సర్వమంత్ర స్వరూప భగవాన్ శ్రీ సత్యసాయి బాబా ముద్దిశ్య భగవాన్ శ్రీ సత్యసాయి బాబా ప్రీత్యర్థం పురుష సూక్త విధానేన అవతార. గ్లాసులో నీళ్లు పోసి గ్లాసు పైన పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి గ్లాసు లోపల గంధము అక్షతలు పుష్పము వేసి అలాగ చెయ్యి బోర్లించి ఉంచండి.
కలసస్య ముఖే విష్ణు కంఠే రుద్రసమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణాశ్రితాః వృక్షౌ తు సాగరాः సర్వే సప్తద్వీపా వసుంధరాः ఋగ్వేదో యజుర్వేద సామవేదో అథర్వణः అంగైः సహితాः సర్వే కలసాంబు సమాశ్రితాः కలసే గంధ పుష్పాక్షతైరభ్యస్య హస్తేనాచార్య ఆకలశేషు ధావతి పవిత్రే పరిశిచ్యతే ఉక్తైర్యజ్ఞేషు వర్ధతే. ఓం ఆపో వా ఓం అసునీతే పునరస్మాసు శిక్షుః పునఃప్రామణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సేద సాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి. చక్షుషే యో వస్యవతమోరసః తస్య భాజయతే అరః వసతీరవ మాతరః తస్మా రంగమామవః యస్య క్షయా జన్మధ ఆపోజనయతాచరః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
సర్వం దృశ్యతే శ్రూయతే వా అంతర్బహిస్తర సర్వం వ్యాప్య నారాయణస్య అనంతమవ్యయం సముద్రే
విశ్వసంభవం
పద్మకోశ ప్రతీకాశకం హృదయం చాప్యతోముఖం అదో నిశ్చారితం శాంతేనాభ్యాం ప్రతిష్టతి జ్వాలమాలాకులం భాతి విశ్వస్తాయతనం సప్తకం శిరావిస్తరం పంచాకోశ సన్నిభం తస్యాశేషశరకం సూక్ష్మం తస్మిన్ సర్వం ప్రతిష్ఠితం తస్య మధ్యే మహానగ్నిర్విశ్వాక్ష విశ్వతోముఖ
సర్వదేవ నమస్కారం కేశవం ప్రతి గచ్చతి. ఓం శ్రీ సాయీశ్వరాయ నమః. సువర్ణ మంత్ర పుష్పం సమర్పయామి. వేసేయడమ్మా. మళ్ళీ అక్షతలు తీసుకుని గుండ్రంగా కుడివైపునకు 3 సార్లు తిరగండి. మళ్ళీ పుష్పాలు అక్షతలు తీసుకుని కుడివైపునకు 3 సార్లు తిరగండి. ఓం యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతు ప్రదక్షిణ పదే పదే నమస్కారం భావేన రక్ష మాం భక్తి నాయక. వేసేయండమ్మా. ఓం శ్రీ సాయీశ్వరాయ నమః. ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. అమ్మ ఒక్క నిమిషం కూర్చోండి తల్లి, ఒక్క నిమిషం కూర్చోండమ్మా. విద్యాపత్యాన్ని చేసుకోవాలి. ఒక తమలపాకుతో మీ దగ్గర పుష్పంతో కానీ తమలపాకుతో కానీ అలా స్వామివారికి విసురుతూ ఉండండమ్మా, అలా విసురుతూ ఉండండి. సాయి నమస్తే నమస్తే. శృతేనా వచాంసి క్షమాదేవ భక్తి పరార్థాదాన ధర్మాదినా లోకరక్షాం వితన్వన్ కరోషి ప్రజానాం ముదంతం మహాత్మన్ తపస్విన్ మనస్విన్ మనీషిన్ నమస్తత్య సాయి నమస్తే నమస్తే నమస్తత్య సాయి నమస్తే నమస్తే నమస్తత్య సాయి నమస్తే నమస్తే. వేసేయండి అమ్మా పుష్పం, లెంపలు వేసుకోండి. అపరాధ సహస్రాన్ని క్రియంతే అహర్నిశం మయా దాసోస్మి మమ్మత్వ క్షమస్వ సాయీశ్వర క్షమస్వ సాయీశ్వరి. రెండు అక్షతలు నీళ్లు అలా వదిలేయండి అమ్మా. అనయా ధ్యానావాహనాది షోడశోపచార పూజా భగవాన్ సర్వాత్మక శ్రీ సాయీశ్వర సుప్రీత సుప్రసన్నో వరదో భవతు. శ్రీ సాయీశ్వర ప్రసాదారా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన మూడు ముఖ్య విషయాలు ఉన్నాయి. ఏమిటంటే, ఒకటి, ఇప్పుడు మీరు చేసుకున్న ఈ పూజా ద్రవ్యాలు శుభ్రంగా మూట కట్టి ఇంటికి తీసుకువెళ్ళండి. ఇక్కడ తొక్కేసుకుని పడేసుకుని వదిలేసుకుని వెళ్ళిపోకండి. వీటిని మూట కట్టుకుని శుభ్రంగా ఇంటికి తీసుకుని వైరాగ్య సిద్ధిరస్తు, వ్యాపారాభివృద్ధిరస్తు, వ్యవసాయాభివృద్ధిరస్తు, ఉద్యోగాభివృద్ధిరస్తు, సత్యసాయీశ్వర అనుగ్రహ ప్రాప్తిరస్తు. ఓం లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి
సంరక్షక భక్త జన సంరక్షక పతి మహేశ్వర ఓం జై జగదీశ హరే. సర్వ ప్రాణపతే స్వామి సర్వ ప్రాణపతే ఆశ్రిత కల్పలతీత ఆశ్రిత కల్పలతీత ఓం జై జగదీశ హరే. మాత పితా గురు దైవ జగన్నాథ నాద బ్రహ్మ జగన్నాథ నాగేంద్ర శయన ఓం జై జగదీశ హరే. ఓంకార రూప జయ శివ సాయి మహాదేవ సత్య సాయి మహాదేవ మంగళ హారతి అందుకు మంగళ హారతి అందుకు మంగళ గిరిధారి ఓం జై జగదీశ హరే.
భగవంతుడు కొందరిని అభిమానించి మరికొందరిని శిక్షించునని కొందరనుకుంటారు. కాని భగవంతునికి అభిమానమూ లేదు, ద్వేషమూ లేదు. తీగలో ప్రసరిస్తున్న విద్యుత్ ప్రవాహం వంటివాడు ప్రభువు. తీగను పంకాకు తగిలిస్తే చల్లటి గాలి కొట్టి సుఖం కలిగిస్తుంది. కుర్చీకి దాన్ని చేర్చితే హంతకుల ప్రాణం అవలీలగా తీస్తుంది. వేడిని తగ్గించాలని గాని ప్రాణం తీయాలని గాని అది కోరుకోదు. దైవానుగ్రహం అనేది వీచే గాలి వంటిది. తెరచాపలు ముడుచుకుంటే పడవ కదలకుండా పడి ఉంటుంది. తెరచాప విప్పి ఎగురవేస్తే పడవ చకచకా సాగిపోతుంది. దైవానుగ్రహం వెలుతురు వంటిది. ఒకడు ఆ వెలుతురును మంచి పనికి ఉపయోగించుకుంటాడు. ఇంకొకడు వెలుతురులోనే చెడు పని చేస్తాడు. వెలుపల చీకటిగా ఉన్నప్పటికీ మీ లోపల వెలుగులు నిండాలి. ప్రపంచం యొక్క ప్రలోభాలకు మీరు లొంగకుండా ఉన్నప్పుడు వెలుపల చీకటి ఉన్నప్పటికీ మీ లోపల వెలుతురు తేజరిల్లుతూ ఉంటుంది. వేదాలు ఈ సత్యం బోధించి ఆ అదృష్టం పొందడానికి అవసరమైన శిక్షణను అందిస్తున్నవి.